పోతంగల్ మండలంలోని జల్లాపల్లి ఆబాదిలో యువకులకు చైతన్యపరిచేందుకు గురువారం సామాజిక సేవాకర్త ఎంఏ హకీం క్రికెట్ కిట్ను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, క్రీడలతో పాటు చదువులో రాణించాలని అన్నారు. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయని పేర్కొన్నారు. అనంతరం జల్లపల్లి ఫారంలో పేద కుటుంబానికి చెందిన రఘు, మీరాబాయి దంపతుల రెండవ కుమార్తె వివాహానికి తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఆయన వెంట ఏజాజ్ ఖాన్, షేర్ రాములు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఆడుకోవడానికి మేము కూడా క్రికెట్ ఆడడానికి పిల్లలు ముందుకు వస్తున్నారు కాబట్టి వారు హకీం గారికి, మన సామాజిక కార్యకర్త అయిన హకీం గారికి కోరడం, వారు కూడా ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటారు కాబట్టి మరి పిల్లలు, యువకులు అడుగుతున్నారు. చాలా మంచి ఉద్దేశం ఉంది పిల్లల్లో. ఈరోజు దేశానికి పునాదే యువకులు.
జల్లపల్లి ఆబాది గ్రామ యువకుల కోరిక మేరకు వాళ్ళు కొన్ని రోజుల నుంచి క్రికెట్ కిట్ కొరకు నాకు కావాలి, మాకు అవసరమని చెప్పినారు. నాకు టైం దొరకక వారం రోజులు లేట్ అయింది. నిన్న వాళ్ళకు పిలిపించి మనం ఈరోజు వాళ్ళకు క్రికెట్ కిట్ ఇవ్వడం జరిగింది. ఈ కాలంలో యువత ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళకు క్రీడలు చాలా ముఖ్యం. అందులో ప్రపంచవ్యాప్తంగా నడుస్తున్నది క్రికెట్ ముఖ్యం. కాబట్టి ఇట్టి యువతులు క్రికెట్పై మోజు చూపిస్తూ ముందుకు సాగుతున్నందుకు చాలా సంతోషం. ఇది గ్రామానికే కాదు, జిల్లాకు, స్టేట్కి, సెంటర్ కూడా వాళ్ళు పోయేటట్టు.